సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుడి విల్లు ఈ పెళ్లి మంటపాన. గౌరీ శంకరు లేకమైన సుముహూర్తమల్లె ఉన్నా మరగలేదు మన్మధుడి ఒళ్ళు ఈ చల్లని సమయాన. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? అనుకుని కనివిని ఎరుగని అనుకుని కనివిని ఎరుగని గంటను కనులారా కనరండి. తదుపరి కబురుల వివరములడుగక బంధువులంతా తరలండి. చందమామ చందమామ కిందికి చెవుడమ్మా, ఈ నేల మీది నెల రాజును చూసి నివ్వెరబోవమ్మ. ఈ పాట పాడదాం అనుకున్నాను దాని పెళ్లిలో. సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుడి విల్లు ఈ పెళ్లి మంటపాన. గౌరీ శంకరు లేకమైన సుముహూర్తమల్లె ఉన్నా మరగలేదు మన్మధుడి ఒళ్ళు ఈ చల్లని సమయాన. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? అనుకుని కనివిని ఎరుగని అనుకుని కనివిని ఎరుగని గంటను కనులారా కనరండి. తదుపరి కబురుల వివరములడుగక బంధువులంతా తరలండి. చందమామ చందమామ కిందికి చెవుడమ్మా, ఈ నేల మీది నెల రాజును చూసి నివ్వెరబోవమ్మ.